ఇంత చిన్న కంప్లైంట్కి ఇలా బుర్ర దొబ్బుతున్నాడు ఏట్రా బాబు అనుకునే వాళ్ళు అయితే వెంటనే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే ఈ వీడియో పక్కా చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలాంటి మిస్టేక్లు అయితే చెయ్యరు తెలిసి తెలిసి కూడా ఈ వీడియో చూసిన తర్వాత. రేడియేటర్కి పడిన బొక్క కోసం చెప్తే ఓడి అమ్మ అనుకోవాల్సిందే ఎవడైనా సరే. ఒక్కోసారి కంప్లైంట్స్ ఏ విధంగా వస్తాయంటే ఒక్కోసారి మనం ఊహించం కూడా, ఇలాంటి కంప్లైంట్ కూడా ఈ విధంగా కూడా మనకి కంప్లైంట్ వచ్చి లాస్ అవుతుందా అని ఈ కంప్లైంట్ చూస్తే తెలుస్తుంది. వీడియో అయితే పూర్తిగా చూస్తున్న వాళ్ళకే అర్థమవుతుంది. అలాగే ఒక 100 మందిలో పక్కా ఒక 10-20 మందికి అయితే ఈ వీడియో యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఎందుకంటే చాలా మందికి నేనే ఇలాంటి కంప్లైంట్ ఒక 3 వెహికల్స్కి అయితే చూసి ఇలా కాదని చెప్పి వీడియో రూపంలో మీకు షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా సరే ఎలాంటి అనుభవం జరిగి లేదా ఎలాగేమైనా జరిగితే కామెంట్ చేయండి. అంటే కామెంట్ చేస్తే ఎంతమందికి ఎలా జరిగింది అన్నది కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చూస్తారు కాబట్టి వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో వాళ్ళు జాగ్రత్త పడతారు. హార్న్ ఎక్కడుంది, ఈ ప్లేస్లో ఉంటే హార్న్ వెంటనే తీసుకొని జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాళ్ళకి కూడా తెలుస్తుంది. అసలు ఫస్ట్ అయితే నేను ఈ వీడియో రికార్డ్ చేయలేదు, ఎందుకంటే చిన్న కంప్లైంటే కదా దీనికి ఎందుకు అనుకున్నాను. కానీ తర్వాత ఆల్రెడీ 3 వెహికల్స్ సేమ్ కంప్లైంట్ నా దగ్గరికి వచ్చాయి. సో ఇంకా తర్వాత ఎవరి వెహికల్స్ అన్నా ఇలా బొలెరోస్ కానీ ఏదన్నా వెహికల్ ఇలాగ హార్న్ మాత్రం రేడియేటర్ ఏరియాలో బిగించకుండా ఉంటారని చెప్పి నేను ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. సో ఈ వీడియో చూసి ఎలా తెలుసుకుంటారో, నెక్స్ట్ వాళ్ళకి ఇలా ప్రాబ్లం రాకుండా చూసుకుంటారని మాత్రం ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ హార్న్లు చూడండి బయటని కనిపిస్తున్నాయి కదా, అదే హార్ను ఈ రేడియేటర్కి ఇంటర్కూలర్కి మధ్యలో ఫిట్ చేశారు. ఓ సింతేనా అనుకుంటారు, కానీ ఆ ఓ సింతేనా అనుకున్నది ఆ హార్న్ రన్నింగ్లో మనకు తెలియకుండా రేడియేటర్ డ్యామేజ్ చేస్తుంది. అదే రన్నింగ్లో మనం చూసుకోకుండా వాటర్ కారిపోయినా సరే కొందరు టెంపరేచర్ గేజ్ చెక్ చేసుకుంటూ వెళ్తారు, కొందరు అయితే దాన్ని అసలు పట్టించుకోరు. అది ఎలాగైపోయినా సరే పట్టించుకోరు. అది ఓవర్ హీట్ అయిపోయి హెడ్ గ్యాస్కిట్ పోయి లేదా ఇంజిన్ సీజ్ అయిపోయేదాకా కూడా వెళ్ళిపోద్ది. ఒక చిన్న హార్న్ వల్ల ఒక్కోసారి ఇంజిన్ కూడా సీజ్ అయిపోయిన సిచ్యువేషన్స్ ఉంటాయి. అయితే ఈ హార్న్ వల్ల చూసారు కదా, మనకి చాలా లాస్ అయిపోయింది. అసలు రేడియేటర్ 4000 పడింది. ఇదిగో రేడియేటర్ అయితే కన్నం పడిపోయింది. ఇదైతే వెల్డింగ్ చేయించవచ్చు. ఆల్రెడీ కస్టమర్ ఒకసారి సర్వీస్ చేయించాను, ఇంకో కొత్త వేసుకుంటానని చెప్పి కస్టమర్ చెప్పగలరు సరే అని కొత్త తెచ్చుకున్నారు. 4000 పడిందంట రేడియేటర్. ఈ హార్న్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని బండికి లోపల పక్క అయితే బిగించకండి, చాలా చిన్నది అది హార్న్. వెళ్ళి లోపల పడిపోయి బోల్డ్ తగిలి కన్నం అయితే పడిపోయింది. చిన్న చిన్న మిస్టేక్ వల్ల మనకి చాలా పెద్ద ఇది మిస్టేక్లు అవుతాయి, పెద్ద అమౌంట్ ఖర్చు అయిపోద్ది. అలాగే లోడ్ వెహికల్స్, ఇది కొబ్బరికాయలు ఎట్టుకెళ్తుంది, బండి అయితే ఆగిపోయింది. కొందరైతే ఈ చిన్న కంప్లైంట్ కూడా చూసుకోకుండా బండి బాగా ఓవర్ హీట్ అయిపోయేలా బండి డ్రైవ్ చేస్తారు. తర్వాత ఏమొచ్చి మనకి ఓవర్ హీట్ అయిపోయి బాయిల్ అయిపోయి హెడ్ గ్యాస్కెట్లు కూడా పోతాయి. కొందరు జస్ట్ ఇలా లీక్ అవ్వగలను. ఇతనైతే మనకి ఫోన్ చేసిన 2 hours 3 hours wait చేశారు. కొందరు అయితే అలా కాకుండా బండి రన్ చేసేదాన్ని చూస్తారు. ఆ టైంలో అయితే మనకి హెడ్ గ్యాస్కెట్ కూడా పోద్ది ఓవర్ హీట్ అయిపోయి.
సో ఇలాంటి మిస్టేక్ కాకూడదని, ఇది కంప్లైంట్ అయితే చాలా చిన్నదే కానీ ఇలాంటి మిస్టేక్ కాకూడదని మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. ఈ హార్న్ ఒకటి చూసుకోండి దయచేసి. ఈ రేడియేటర్ ఫిట్మెంట్ అంతా అయిపోయింది, హార్న్ తీసి పక్కన పడేస్తే ఇంకా హార్న్ అక్కడ ఉండకూడదు. అలాగని అలాగే ఇప్పుడు మనోడైతే కూలెంట్ కూడా ఫిల్ చేస్తున్నారు. చాలామంది నార్మల్ వాటర్ యూజ్ చేస్తారు. నార్మల్ వాటర్ యూజ్ చేయడం వల్ల హోస్ పైప్స్ అయ్యి డ్యామేజ్ అయిపోతాయి తొందరగా, రేడియేటర్ కూడా డ్యామేజ్ అయిపోద్ది. అలాగే వాటర్ పంపు లాస్ట్ నా వీడియోస్లో ఉంటుంది చూడండి, టాటా విస్టాకి వాటర్ పంప్ మొత్తం పుచ్చిపోయి ఇది అయిపోయింది కదా, దోస్త్ బండికి కూడా అలాగే అయ్యింది. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అన్న ఫోన్ నెంబర్ పెట్టండి అలాగే షార్ట్ వీడియో ప్రతి వీడియోలో కూడా నా ఫోన్ నెంబర్ పెడుతున్నాను. అలాగే అడ్రస్ కూడా ఎక్కడని అడుగుతున్నారు. యలమంచిలి, అనకాపల్లి నుంచి అడ్డు రోడ్డు ఈ మధ్యలో ఉంటుంది యలమంచిలి. ఈ మధ్యలో ఏ వెహికల్స్ ఆగినా సరే నా సబ్స్క్రైబర్లు కానీ అలాగే నా ఫాలోవర్స్ కానీ అలాగే వాళ్ళు ఎవరికైనా చెప్తే ఈ ఏరియాలో వెహికల్స్ ఆగితే చెప్పండి. ఒక్కోసారి అయితే నైట్ టైం 1 గంటకి 2 గంటలకి చాలా లాంగ్లో ఆగిన వెహికల్స్ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. హైదరాబాద్ సైడు ఇలాగా, శ్రీకాకుళం ఇలాగా. వాళ్ళకి కూడా తెలియదు కదా, అంటే అడ్రస్ ప్రతి వీడియోలో చెప్పం కాబట్టి వాళ్ళకి కూడా తెలియదు. సో నాదైతే యలమంచిలి. ఈ ఏరియాలో ఎక్కడైనా వెహికల్స్ ఆగినా సరే మీరు కాంటాక్ట్ చేయండి. నా నెంబరు ప్రతి షార్ట్ వీడియోలో నా నెంబర్ అయితే ఉంటుంది, ఫుల్ వీడియోస్లో ఉండట్లేదు కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎందులోనైనా సరే నా నెంబర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మొత్తం కూలెంట్ అది ఫిల్ చేసుకొని 1కి 2 సార్లు కస్టమర్ లీక్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని బండి అయితే పట్టుకొని వెళ్ళిపోతారు. అలాగే వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు మాత్రం దయచేసి కామెంట్ అయితే చేయండి, వీడియో యూజ్ఫుల్లా కాదా, నేను పెట్టిన టాపిక్ యూజ్ అవుతుందా లేదా అన్నది కామెంట్ చేయండి. అలాంటప్పుడు ఎలాంటి చిన్న కంప్లైంట్ వచ్చినా, అదే రిపీటెడ్ కంప్లైంట్లు చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల వస్తే అలాంటి కంప్లైంట్స్ కూడా వీడియోస్ తీసి పెడతాను. లేదు యూజ్ లేదు అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ వీడియోస్ అయితే పెట్టండి, టైం వేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.